నమస్తే, జై శ్రీరామ్ అందరికీ. అయితే Telanagana లోపల కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి bc reservations, local body elections లోపల ఇది టాపిక్ నడుస్తుంది. ఇది Telanagana ఒకటే స్టేట్ లోపల నడుస్తుందా అంటే స్టేట్ ఒకటి కాదు, చాలా మటుకు సెంట్రల్ పార్టీస్ కాంగ్రెస్, బీజేపీ కూడా రిజర్వేషన్ల మీద మాట్లాడుతుంది. ఇంకా కాంగ్రెస్ అయితే ప్రైవేట్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఆ ఉద్యోగాలలో కూడా మేము రిజర్వేషన్లు ప్రతి ఒక్కరికి ఇప్పిస్తాము అని మాట్లాడుతుంది. కానీ నేను ప్రజలకు ఇదే ప్రశ్న అడుగుతున్నా, మన దగ్గర ఇంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు ఉన్నారు, మన ఏరియా సమస్యలు ఎంతవరకు అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నారు, పార్లమెంట్లో కూడా మాట్లాడుతున్నారు, ఎంతవరకు బడ్జెట్ తీసుకొని వస్తున్నారు, డెవలప్మెంట్ గురించి, మన యువత బతుకు తెరువు గురించి ఏం చేస్తున్నారు? ప్రజలు గమనించండి. రిజర్వేషన్లు వస్తే ఎట్లయినా వస్తాయి, రావాల్సిందే. కాకపోతే మనం ఏం చేస్తున్నాము? ఈ భజన ఎప్పుడు వస్తాం మనం? గమనించండి. ఏ ప్రభుత్వాన్ని ప్రశ్నించా గానీ ఇప్పుడు చూస్తున్నాం మనం, మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 15 ఆగస్టు వస్తే 78 ఏళ్ళు అవుతుంది. కానీ వీళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏంటంటే రోడ్లు పలిగిపోయి ఉంటాయి, బ్రిడ్జిలు కూలిపోతాయి, హాస్పిటల్ సౌకర్యం చక్కగా ఉండదు, మారుమూల ప్రాంతాలలో నీళ్లుండయి. ఇంకా అత్యవసరమైన సమయం లోపల ఎవరినైనా తీసుకోవాలంటే మంచం మీదనో లేకపోతే కావడీల మీదనో భుజాల మీదనో మోసుకోవాలి. ఇంకా పిల్లలకైతే బడ్లు అనేటిదే ఉండదు. ఇంకా ఇక్కడున్న పిఎం ఏమో విశ్వగురువు అనేసి చెప్పుకొని తిరుగుతారు. ఇంకో ఆపోజిషన్ క్యాండిడేట్ అయితే సరిగ్గా క్వశ్చన్ కూడా చేయడు. ఈ ఇద్దరు జుమ్లాలు మనకు అవసరమా? ఇంకా ఇక్కడ మనం చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే నువ్వు యాంటీ హిందూ అనేసి ఒక చెంచాగాడు అవుతాడు. కాంగ్రెస్ని అడిగితే నువ్వు బీజేపీకి సంబంధించినవి అనేసి ఒకడు మాట్లాడతాడు. బీఆర్ఎస్ని అడిగితే నువ్వు కాంగ్రెస్ బీజేపీ వ్యక్తివో అనేసి అడుగుతారు. వీళ్ళ ముగ్గురిని అడిగితే పేరేమని పెడతారంటే వీడు communist party, CPI, CPM party వాడు. వీళ్ళందరిని అడిగితే ఏమని చేస్తారంటే ఎవరో పార్టీ వీళ్ళకి ఫండింగ్ చేస్తున్నారు అనేసి ఒక మధ్యతరగతి వ్యక్తి నీ ఎదగనీయకుండా చేస్తున్నారు. గమనించండి, మనం ప్రశ్నించాలి. రిజర్వేషన్లు వస్తాయి, కాకపోతే రిజర్వేషన్లు వచ్చినా రాకున్నా కానీ గల్ల పట్టుకొని ప్రశ్నించండి.